Start.
Sircilla పట్టణంలో బతుకమ్మ చీరలకు సంబంధించి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కార్మికులు పనిచేయడం జరిగింది. వాళ్ళు పనిచేసి గవర్నమెంట్కు బతుకమ్మ చీరలు ఉత్పత్తి చేసి అందించడం జరిగింది. మరి ఈ క్రమంలో మరి ఇక్కడ ప్రభుత్వం గత రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటిదాకా మరి ప్రతి సంవత్సరం అందరికీ ఇక్కడ వాళ్ళకు పరదేశాలకు ఎవరు పనిచేసినా కూడా వాళ్ళందరికీ కూడా సబ్సిడీ ఇస్తూ పో ఇస్తూ రావడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై రెండు కొత్త గవర్నమెంట్ వచ్చినా కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరదేశీ కార్మికులకు మరి సబ్సిడీ ఇచ్చింది. కానీ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి మరి వాళ్ళకి ఆపి మీకు ఇప్పుడు జీవో లేదు, అది లేదని రకరకాల ఇబ్బందులు పెట్టి వాళ్ళకి ఆపడం జరిగింది. దీన్ని మేము సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే పనిచేసే వాళ్ళందరూ ఒక కార్మికులే, ఇక్కడ భారతదేశంలో అందరూ కార్మికులు ఒక్కడే కాబట్టి వారికో న్యాయం వీరికో న్యాయం ఉండకుండా మరి గవర్నమెంట్కు మరి ఇల్లు కూడా బట్ట ఉత్పత్తి చేసి ఇచ్చారు కాబట్టి వారికి అన్యాయం చేయకుండా మరి వెంటనే పక్షపాతం వహించకుండా మరి వాళ్ళకు రావాల్సినటువంటి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన సబ్సిడీ వెంటనే గవర్నమెంట్ విడుదల చేయాలని మేము powerloom workers union సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు నాయకులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్యే కాంచి మోదీ అందరికీ కూడా మరి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు కూడా ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళకు వాళ్ళ పక్షాన మరి మాట్లాడలేదు, వాళ్ళ సమస్య పరిష్కారానికి కృషి చేయలేదు. కాబట్టి మరి వాళ్ళు పెద్ద ఎత్తున కూడా ఈ బతుకమ్మ ఉత్పత్తిలో పాలు పంచుకుంటున్నటువంటి కార్మికుల కడుపులు కొట్టడం ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే కష్టజీవుల కడుపులు కొడితే అది మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మరి ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ ఎమ్మెల్యే అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వీక్ మరి ఆయన ఆది శ్రీనివాస్ గారు, అట్లాగే ఇక్కడ ఉన్న కేకే మహేందర్ గారు కూడా చొరవ తీసుకొని మరి వీళ్ళకు రావాల్సినటువంటి డబ్బులు ఇప్పించే విధంగా ప్రయత్నం చేయాలని మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకుంటే మరి ఇక్కడ మరి రాబోయే కాలంలో మనం ఈ పరదేశీ కార్మికులు సమ్మె కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.